ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఒకటవ భాగం. రహస్య గ్రామం నాకు కనపడింది. మా కాలచక్ర అనుభవాలు. నాలుగు ఉపచక్రాలలో మొదటిదైన గుణచక్రం గుణాతీత స్థితి ద్వారా, అలాగే రెండవ చక్రమైన కర్మచక్రమును కర్మాతీత స్థితి ద్వారా ఆధీనం చేసుకున్నానని మీకు విదితమే కదా. ఇక ఇప్పుడు మూడవ చక్రమైన కాలచక్రం ఆధీనం కోసం పరమశివుడిలాగా కాలాతీత స్థితిని పొందాలని నాకు అర్థమైంది. దీనికోసం శ్వాస ప్రశ్వాస యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనే చేపలు తినాలని శ్రీ లాహిరి మహాశయుడు చెప్పి ఉన్నారు కదా. దీనమ్మ జీవితం, నిజంగానే కొరమేను బొచ్చ చేపలు తినమంటే తినగలను, కానీ ఇలా శ్వాస ప్రక్రియలు చేపలుగా ఎలా తినాలో నాకైతే అర్థం కాలేదు. ఈ చక్ర సాధన ఎలా మొదలు పెట్టాలో, ఏ విధంగా చెయ్యాలో అర్థం కావటం లేదు. ఎంచక్కగా వామాచారంలో అయితే చేపలు తింటూ ఈ చక్రస్థితి అయినా కాలాతీత స్థితి పొందవచ్చును, కానీ అదే దక్షిణాచారంలో అయితే శ్వాస ప్రక్రియను చేపలలాగా ఎలా తినాలో నాకైతే అర్థం కాలేదు. ఎంచక్కగా మసాలా దినుసులతో వండిన చేపల కూర తినక శ్వాస ప్రక్రియ చేపల కూరగా తినమంటంలో అర్థమేమిటో నాకైతే అర్థమై చావడం లేదు. మద్యపానంలో అలాగే మాంసభక్షణలో కేచరీ ముద్ర ద్వారా వచ్చే అమృతపానం చేస్తే సరిపోయేది, అనుభూతి కలిగింది. దీనమ్మ శ్వాస ప్రక్రియ ఎలా తినాలి, ఎలాంటి అనుభూతి కలుగుతుందో నాకైతే అర్థం కావటం లేదు. ఒకరోజు నేను బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బోర్డు మీద శ్వాస మీద ధ్యాస పెట్టు, అదియే నీ నిత్య సాధన చేసుకో, నీ జన్మ సార్థకత చేసుకో అని కనిపించింది. ఎందుకో ఈ బోర్డు మీద కొటేషన్ నన్ను బాగా ఆకర్షించింది. ఇందులో ఈ శ్వాస ప్రక్రియలో నాకు తెలియని మర్మరహస్యం ఉండి ఉండాలని అనిపించి యోగశాస్త్రాలు చదవటం ప్రారంభించాను. మనం ప్రతిరోజు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాస ప్రక్రియలు జరుపుతామని, అలాగే మన శ్వాస వేగం ముక్కు నుంచి బయటకు ఎనిమిది నుంచి పదిహేను అంగుళాల దాకా వ్యాపిస్తుందని, ప్రతిరోజు ఉదయం కుడి ముక్కు రంధ్రం నుంచి ఎక్కువ శ్వాసను, రాత్రిపూట ఎడమ ముక్కు రంధ్రం నుంచి ఎక్కువ శ్వాసను పీల్చడం జరుగుతుందని, ఈ రెండు ముక్కు రంధ్రాల్లో సమశ్వాస ప్రక్రియలు ఉదయం సాయంత్రం సంధ్యాకాలాలలోనూ జరుగుతాయని, దీనిని గమనించి మన పూర్వ మహర్షులు ఈ కాలంలో సంధ్యావందన ప్రక్రియలు విధానాలు ఏర్పరిచినారని తెలియగానే ఏదో తెలుసుకోవాలనే ఆసక్తి పెరగసాగింది. దాంతో నా ముక్కు మీద, నా శ్వాస మీద ప్రయోగాలు చేసుకోవడం ఆరంభించాను. యోగశాస్త్రం చెప్పినవన్నీ కూడా అక్షర సత్యాలని గ్రహించాను. అంటే ఈ లెక్కన మన ధ్యాస అంతా కూడా శ్వాస మీద పెడితే అది జరిపే శ్వాస క్రియలో సంఖ్య అలాగే అది వ్యాపించే పరిధి తగ్గుతుందని, ఇలా శ్వాసలు మూడు వందల అరవై ఐదు దాకా రావాలని, పరిధి మూడు అంగుళాల దాకా రావాల్సి ఉంటుందని నాకు అర్థమైంది. ఈ కాలచక్రానికి అధిదైవాలుగా కాలభైరవుడు, కాలభైరవి కాలచక్రం తిప్పే దైవాలుగా ఉంటే అదే ఈ కాలచక్రంలోని త్రికాలాలు హరించే అనగా నాశనం చేసే దైవాలుగా మహాకాలుడు మహాకాళిక ఉంటారని, ఇది ఏ ఉజ్జయిని మహాక్షేత్రమని చెప్పడం జరిగింది. శ్రీ లాహిరి మహాశయుడు ఉవాచ. కానీ విచిత్రం ఏమిటంటే శ్రీ లాహిరి మహాశయుడు ఒక డైరీలో ఎవరూ కూడా ఈ చక్రం యొక్క మహాకాలుడు మహాకాళిక వైపు చూడరాదని, వారు నాశనకర్తలని, జాగ్రత్త వహించాలని, ఒకవేళ చూడడం జరిగితే మిమ్మల్ని కూడా నాశనం చేస్తారని చెప్పడం జరిగింది. అది ఎందుకలా రాసినారో అప్పుడు నాకు తెలియరాలేదు. కానీ కొన్ని భయంకర అనుభవాలు నాకు తెలియడంతో అవి నిజమేనని నాకు అర్థమైంది. దయచేసి సాధకులు ఎవరూ కూడా మహాకాలుడు మహాకాళిక నివాసమైన మహా ఉజ్జయిని క్షేత్రానికి, అలాగే మానస సరోవర కైలాస పర్వత దర్శనానికి, రామేశ్వర క్షేత్రానికి వెళ్ళవద్దు. వెళ్ళిన వారు తమకి తెలియకుండానే మాయకి గురై త్రిగుణాల మాయలో పడి తద్వారా కలిగే అరిషడ్వర్గాల మాయలో పడి కర్మ జన్మ పునఃజన్మలు ఎత్తటం నా స్వానుభవంలో చూశాను. తస్మాత్ జాగ్రత్త. అది ఎలాగంటే ఈ క్షేత్రాల యందు అనగా ఉజ్జయిని మహాక్షేత్రమునందు పాంచజన్య శంఖం యంత్రం పైన మహాకాలుడు లింగ ప్రతిష్ఠ జరిగింది. ఈ యంత్రం జీవ సృష్టి చేసేది, అనగా స్థూల శరీరాలను సృష్టించేది. ఎందుకంటే పాంచజన్య శంఖం శ్రీకృష్ణుడి ఆధీనంలో ఉంటుంది. ఏకైక ఆత్మగా చివరిలో శ్వాస శాశ్వత మరణం పొందకుండా తానే వెయ్యి కోట్ల జీవులుగా సహస్రార చక్రం విశ్వరూపధారిగా అవతారం ఎత్తి అండపిండ బ్రహ్మాండాలను ఏర్పరిచి లేని అసత్యమైన భ్రమాభ్రాంతి మాయా మర్మాలు ఉన్న ఈ జగన్నాటకం నడుపుతున్నాడు. నిజానికి ఈ నాటికను ఆడేవాడు ఆడించేవాడు ఆయనే అన్నమాట. కాకపోతే మాయ కోసం నామరూపాలతో వెయ్యి కోట్ల శరీరాలుగా ఎత్తి ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వేసిన నాటకమును తనే వేస్తూ, తనే నటిస్తూ, తనే ఆపివేస్తూ సృష్టి స్థితి లయలు అండపిండ బ్రహ్మాండాలు ఏర్పరుస్తున్నాడు. అంటే సముద్రం ఒడ్డున ఒక చిన్న పిల్లవాడు ఇసుకలో మట్టిగూళ్ళు కట్టుకుంటాడు, వాటితో ఆడుకుంటాడు, కొంతసేపటికి వాటిని నాశనం చేస్తాడు. ఇది ఎలా అయితే జరుగుతుందో అలాగే శ్రీకృష్ణుడు వటపత్ర సాయిగా బాలు బాలుడి రూపంలో రావి ఆకు మీద ఉంటూ తన నోటిలో కాలు చీకుతూ ఈ సృష్టిని సృష్టిస్తాడు. చేతులు కదుపుతూ ఈ సృష్టిని ఆడిస్తాడు. అదే కాళ్ళను ఆడిస్తూ ఈ సృష్టిని నాశనం చేస్తాడు. మధ్య మధ్యలో నవ్వుతాడు, ఏడుస్తాడు, నిద్రపోతాడు. ఇలా నవరసాలు చేస్తూ నవరస పాత్రలు తానే మారి తా తనకి తానే నటిస్తాడు, జీవిస్తాడు, మరణిస్తాడు. ఇలా ఈయన తనకి తానే మాయా స్వరూపాలుగా మారేటప్పుడు గతంలో తనుగా మారిన సూక్ష్మ శరీరాలు వాడుకోవడం జరుగుతుంది. వీటిని హిమాలయాలలోని కైలాస పర్వత పరిసర ప్రాంతమైన దేవభూమి అయిన శంబలా గ్రామమునందు జాగ్రత్తగా ఉంచుకొని పర్యవేక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే తను ఎప్పుడూ కూడా శాశ్వత మరణం లేదు కదా. కేవలం జీవుడు పొందే భౌతిక మరణాలు అలాగే దేవతలు పొందే అశాశ్వత మరణాలనే పొందినాడు కదా. ఇలా భద్రపరిచిన శరీరాలలో మీవి నావి కూడా ఉండవచ్చును. ఒకసారి మనం ఎత్తిన జన్మలను మళ్ళీ మన చేత పునః జన్మలుగా ఎత్తించి వారికి కావలసిన విధంగా కర్మచక్రమును మన ముఖం మీద విధిరాతగా రాయించి పద్నాలుగు లోకాల్లోకి పంపించడం జరుగుతుంది. అంటే ఏకకాలంలో మనలాంటి శరీరాలు నిజానికి ఏడు కాదు, పద్నాలుగు ఉంటాయి. కాకపోతే మన పూర్వ మహర్షులు ఊర్ధ్వలోకాలుగా ఉన్న ఏడు లోకాలలో మాత్రమే మన ఏడు శరీరాలు చూడటం జరిగింది. కానీ అధోలోకాలు అయిన ఏడు లోకాలలో ఉన్న సప్త శరీరాలు పట్టించుకోలేదు. ఆ తర్వాత కర్మలు చేస్తూ కర్మ ఫలితాలు మనం అనుభవిస్తుంటే ఆయన మనలో ఉండి వాటిని చూస్తూ ఆనందపడుతూ ఉంటాడు. మన స్థూల శరీరం ఒకవేళ ఆనందంగా ఉంటే ఈయన తట్టుకోలేడు. వెంటనే ఏదో ఒక మాయ ఇస్తాడు. ఆ మాయలో పడి మనం బాధపడుతూ ఉంటే ఈయన ఆనందపడుతూ సంతోషంగా ఉంటాడు. కానీ నిజానికి పాత్రలు వేసేవాడు, ఆడించేవాడు ఏకపాత్రధారి అని మనం మర్చిపోతాము, వాడు మర్చిపోతాడు. సినిమాలో విలన్ లేకపోతే ఆ సినిమా ఎలా అయితే జనాలకి నచ్చదో అలా ఈ జగన్నాటకమునందు శత్రువులు లేకపోతే ఈ నాటకం రక్తి కట్టించదని అరిషడ్ వర్గాలు, సప్తవ్యసనాలు, నవరసాలు, అష్ట విధి విధాన మాయలు, అష్టదరిద్రాలు, పంచపాపాలు, పంచ బ్రహ్మహత్య పాతకాలు ఇలా మున్నగు మాయలు పాపాలు సృష్టించి మన శరీరాల చేత నానా రకాల పాపకర్మలు చేస్తూ వాటిని వాటికి వివిధ రకాల శిక్షలు వేయిస్తూ నాశనం చేస్తూ ఉంటారు. ఈయనకి మన స్థూల శరీరం దొరకకుండా ఉండాలంటే మనం ఈ మహాకాలుడు ఉండే ఈ క్షేత్రానికి వెళ్లకుండా ఉండాలన్నమాట. ఒకవేళ వెళ్తే మీ పునర్జన్మ మీకు మీరే వారికి అనుమతి ఇచ్చినట్లు అవుతుంది. ఈ క్షేత్రంలో స్థూల శరీరానికి కారణమైన నవగ్రహాలు, వీటి ద్వారా వచ్చే కర్మ జీవితాలు, కర్మ ఫలితాలు ఇచ్చే విధివ్రాత ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడే నవగ్రహాలు గురించి తెలిపే జ్యోతిష్య శాస్త్రం ఏర్పడింది. అనగా భూమి మీద స్థూల శరీరం ఏర్పడడానికి కారకమై కారక గ్రహమైన కుజుడు అనగా భూమికి పుత్రుడు కూడా ఇక్కడే పుట్టినాడు. అంటే మన స్థూల శరీరాలు మనకి మనమే ఏర్పాటు చేసుకుంటున్నామని అర్థం కదా. మన స్థూల శరీరాల కపాలాలు అవి కూడా ఈ మహాకాలుడు మహాకాళిక మెడలో నూట ఎనిమిది కపాలమాలగా ఉంటాయి. వీరిద్దరూ రతీక్రీడ చేస్తూ ఏ కపాలం అయితే తమ చేతిలో ఉంచుకుంటారో వారి పునర్జన్మ యొక్క స్థూల శరీరాలు ఈ భూలోకం నందు జన్మిస్తాయి. ఇక రామేశ్వర క్షేత్రానికి వెళితే మన సూక్ష్మ శరీరాలు పునర్జన్మ పొందుతాయి. ఎందుకంటే ఈ దేవాలయం ఒక పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. పిరమిడ్ గొప్పతనం ఏంటంటే చనిపోయిన వాటి నుంచి జీవశక్తిని సంగ్రహించి పునర్జన్మ చేసేటట్టుగా చేయగల శక్తి వీటికి ఉండటం వలన పూర్వం ఈజిప్ట్ పిరమిడ్ల నిర్మాణం జరిగింది. ఆయా రాజుల సమాధులు వీటి యందు భద్రపరచడం, అలాగే తైవాంగ్ అను రాజు సమాధి నుండి ఇప్పటికీ శబ్దాలు మూలుగులు వినపడుతున్నాయని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. శ్రీరాముడు తన భార్య విరహ వేదనను భరించలేక సరయూ నదిలో శరీరత్యాగం అంటే ఆత్మహత్య చేసుకున్నారు కదా. కోరికల వలన ఈ స్థూల శరీరం కాస్త సూక్ష్మ శరీరం దైవాత్మగా మారింది. జన్మలకు కావలసిన సూక్ష్మ శరీర ఆనవాలుగా ఈ క్షేత్రం నిలబడింది.
కాశీక్షేత్రంలో మరణం పొందితే ఈ సూక్ష్మ శరీరాలకి విముక్తి కలుగుతుంది. కానీ విచిత్రం ఏమిటంటే కాశీక్షేత్రంలో ఉన్న నీళ్లు రామేశ్వరంలో కలపాలని, అదేవిధంగా రామేశ్వరంలో ఉండే అదే సముద్రపు మట్టిని కాశీక్షేత్రంలో కలపాలని, ఈ రెండు క్షేత్రాలు కలిపే ప్రయత్నం వంటి ఆచారం ఒకటి ప్రచారం చేసినారు. ఎందుకంటే కాశీక్షేత్రంలో స్థూల శరీరం యొక్క సూక్ష్మ శరీర ప్రాణశక్తి అయిన బూడిద కాశీగంగలో కలపడం జరుగుతుంది కదా. అంటే సూక్ష్మ ప్రాణశక్తి గంగా నదిలో ఉన్నట్లే కదా. ఈ నీటిని రామేశ్వరం మునకకి తీసుకువెళ్తే అక్కడ ఉన్న ఈ దేవాలయం పిరమిడ్ కాస్త ఈ సూక్ష్మ శరీరం యొక్క సూక్ష్మ ప్రాణశక్తిని సూక్ష్మ శరీరంగా మారుస్తుంది. వీటిని కాస్త మట్టిగా మార్చబడి సముద్రంలోనికి మట్టిగా మారుతుంది. ఈ మట్టిని తీసుకువెళ్ళి కాశీక్షేత్రానికి వెళ్తే అది కాస్త సూక్ష్మ శరీర ఆత్మగా రూపాంతరం చెంది అది కాస్త అక్కడ ఎవరైతే పిండ ప్రదానం చేస్తారో వాటి యందు ప్రవేశించి వారి లేదా ఈ క్రతువు చేసిన వారి గర్భాలయంలోనికి చేరడం జరుగుతుంది. నిజానికి కాశీక్షేత్రంలో చనిపోయిన వారికి పిండ ప్రదానం చేయకూడదని శాస్త్రవచనం కూడా ఉంది. విచిత్రం ఏమిటంటే కాశీక్షేత్రానికి చచ్చిన వాళ్ళు అస్థికల రూపంలో వస్తే చచ్చే వాళ్ళు వృద్ధుల రూపంలో వస్తారు అని. అంటే అస్థికలు కాస్త సూక్ష్మ శరీరాలుగా ప్రతీకగా అనుకుంటే వృద్ధులు కాస్త స్థూల శరీరానికి ప్రతీకలుగా ఉంటారు. మన సూక్ష్మ శరీరాలు ఈ రామేశ్వరంలో తయారైతే ఈ కాశీక్షేత్రం నందు స్థూల శరీరాలుగా మారే అవకాశాలు ఉన్నాయి. కాశీక్షేత్రంలో మరణించిన వారికి విముక్తి కలిగి మోక్షం కలుగుతుందని చెప్తారు కదా. మరి ఈ క్షేత్రంలోనే మరణించిన మా తాంత్రిక సద్గురువు అయిన శ్రీ త్రైలింగ స్వామి వారు ఇప్పటికీ ఎందుకు మోక్షప్రాప్తి కలగలేదు? ఆయన ఎందుకు ఇంకా ఇప్పటికీ సూక్ష్మ శరీరధారిగా ఎందుకు సంచరి సంచరిస్తున్నారో చెప్పండి. ఆయన ఇంకా ఈ శరీరంతో ఉన్నారని చెప్పడానికి ప్రత్యక్ష అనుభవం పొందిన ప్రత్యక్ష సాక్షిని నేనే. అందుకే ఈ కోణం నుంచి ఆలోచిస్తూ లోతుగా పరిశోధనలు చేస్తే పైన ఉన్న మర్మరహస్యాలు నా మనోదృష్టికి వచ్చినాయి. అలాగే హిమాలయాలలోని మానస సరోవరం, కైలాస పర్వతం కూడా కారణ శరీరం పునర్జన్మలకి కారణమవుతుంది. ఏదో ఒక కోరిక వలన కారణ శరీరం మరణం పొందకుండా అలా ఉండిపోతుంది. ఈ మరణ శరీరాలు అన్నీ కూడా నక్షత్రాల రూపంలో నక్షత్ర మండలాలలో నిక్షిప్తమవుతాయి. ఎప్పుడైతే ఈ క్షేత్రాలను ఎవరు దర్శించుకుంటారో వారి కారణ శరీరాలు వాటి ఇష్ట కోరికకు గురైనట్లేనని అర్థం చేసుకోండి. ఇక్కడ మోక్షం పొందాలనే కోరిక ఉన్నా కూడా తప్పే. అది కాస్త ఇష్ట కోరికగా మారితే మీరు ఈ క్షేత్రానికి వెళ్తారు. ఎందుకంటే కైలాస పర్వతం దైవ నిర్మిత పిరమిడ్. వెంటనే ఇది కాస్త మన కారణశక్తిని సంగ్రహించి కారణ శరీరం శక్తిగా మార్చుకుంటుంది. మీ శరీర నిర్మాణమునకు సహాయం పరిచే నీళ్లు ఆ పక్కనే మానస సరోవరంలో రూపంలో ఉంటాయి. ఈ కారణ శరీరం శక్తి కాస్త ఒక నక్షత్రంగా మారి ఈ నదీ స్నానాలు చేయడం, అది కాస్త రామేశ్వర క్షేత్రానికి సూక్ష్మ శరీరధారిగా చేరటం, అది కాస్త కాశీక్షేత్రానికి చేరి పిండ ప్రధానంలో చేరి మహా ఉజ్జయిని క్షేత్రానికి చేరి స్థూల శరీరం అంటే కారణం సూక్ష్మ శరీరాలలో సూక్ష్మ శరీరాలతో ఒక ఏకైక ఇష్టకోరిక తీర్చుకోవడానికి కర్మలు ఏర్పరచుకోవడానికి అనగా గ్రహమండలంలోని జన్మ లగ్న ఆధారంగా గ్రహస్థితులను ఏర్పరిచి విధిరాతగా రాసుకోవడం జరుగుతుంది. ఈ కర్మలు చేయటానికి జన్మలు పునర్జన్మలు ఎత్తడం జరుగుతుంది. ఇలా మనకి జరగకుండా ఉండాలంటే స్థూల శరీరాలు చేసే ఈ క్షేత్రానికి, సూక్ష్మ శరీరాలు చేసే రామేశ్వర క్షేత్రానికి, కారణ శరీరాలు చేసే కైలాస మానస సరోవరమునకు మనం వెళ్లకుండా ఉండాలి. ఇది జరగాలంటే మీ ఇష్టకోరిక ఏమిటో తెలుసుకోవాలి. అది తెలియాలంటే మీ సాధనా స్థాయి మీ హృదయ చక్రానికి చేరుకోవాలి. అక్కడ మీరు దేనికి బాగా స్పందిస్తున్నారో తెలుస్తుంది. అదే ఏకైక ఇష్టకోరిక అవుతుంది. ఈ కోరిక దాటడానికి మీకు నవపాషాణం నిర్మిత ఇష్టలింగం రావాల్సి ఉంటుంది. దీనిని ఐదు లేదా ఎనిమిది లేదా పన్నెండు సంవత్సరాల పాటు నిత్య ధ్యానం చేస్తూ ఉంటే గాని మీ ఇష్టకోరిక మాయ నుంచి తప్పించుకోలేరు. ఈ స్థితికి నేను వచ్చిన తర్వాత నా ఇష్టకోరికగా బ్రహ్మజ్ఞానం పొందాలనే కోరిక అని తెలిసింది. ఇది తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ తెలియచేయాలని ఇష్టకోరికగా నా యోగమిత్రుడైన జిజ్ఞాసి ఉన్నాడు అని తెలిసింది. ప్రస్తుతానికి నేను తెలుసుకున్న ఆది నుంచి అంతం వరకు ఉన్న సాధనా స్థాయిలు, అలాగే నేను పొందిన అనుభవాల అనుభూతులు, దైవరహస్యాలు అన్నీ కూడా మా జిజ్ఞాసి ఇష్టకోరిక కోసం ఈ కపాల మోక్షం పేరుతో ఈ గ్రంథమును ప్రస్తుతం రచించడం జరుగుతుంది. అది కూడా మూలాధార గణపతి నుంచి సహస్రార చక్ర శ్రీకృష్ణుడి వరకే సాధన చెప్పినారు గాని అంతటితో ఆగిపోదు అని, ఇంకా చాలా ఉందని నేను పొందిన శబ్ద అనుభవ పాండిత్య జ్ఞానం ద్వారా, అలాగే వివిధ గ్రంథాలలో సప్త చక్రాలు ఉన్నాయి కానీ పదమూడు చక్రాలు ఉన్నాయని మోక్షప్రాప్తి గురించిన వివరాలు అన్నీ కూడా తెలుసుకున్న అక్షర సత్యం విజ్ఞానమును సాధ సాధకులకు తెలియచేయాలని ఈ గ్రంథ రచన చేయడం జరుగుతుంది. వీటిని నమ్మటం నమ్మకపోవడం మీ వ్యక్తిగత విషయం. నా స్వానుభవంలో జరిగిన వివిధ రకాల సంఘటనల ద్వారా, అనుభవ అనుభూతుల ద్వారా నేనే స్వయంగా పొందిన వాటిని యథాతథంగా మీకు ప్రతిఫలాపేక్ష లేకుండా నిష్కామ కర్మతో నిజబ్రహ్మ జ్ఞానంతో అందచేయడం జరుగుతుంది. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం ఉన్న సాధనా స్థాయి ఈ కాలచక్రం వద్ద శ్వాస మీద ధ్యాస అనే ప్రక్రియ మీద ఉన్నదని తెలుసుకున్నారు కదా. శ్వాస మీద ధ్యాస కోసమని ప్రాణాయామాలు చేయడం ఆరంభించాను. ఏ గురువు సహాయం లేకుండానే కేవలం పుస్తక జ్ఞానంతో ఈ విధానం చేయడం జరిగింది. కొన్ని నెలల తర్వాత చూస్తే నాకు చెవిటితనం రావటం జరుగుతుందని నాకు అర్థమై దీని అంతటికీ కారణం ప్రాణాయామ విధి విధానం లోపం అని తెలుసుకొని దాన్ని ఆపివేయడం జరిగింది. తర్వాత ఒకరోజు భగవద్గీత చదువుతుండగా శ్వాస మీద ధ్యాస రావాలంటే నాసికాగ్రం మీద దృష్టి పెట్టి సాధన చేస్తే సరిపోతుంది అని తెలియగానే నేను ముక్కు రంధ్రాల ఉన్న వైపు నా దృష్టిని, అంటే నాసికాగ్రం అంటే ఇదే అనుకొని సాధన చేసి మూడు నెలలకి నా కనులకి మెల్లకన్నుగా మారుతుందని తెలిసేసరికి నిజానికి నాసికాగ్రం అంటే ముక్కు మొదలు అని, అనగా భ్రూమధ్యం మనం బొట్టు పెట్టుకునే దగ్గర ప్రాంతమని, అక్కడ దృష్టి పెట్టాలి అని, అంటే రంధ్రాలు ఉన్న ముక్కు చివర కాదని తెలియగానే అంతటితో ఈ సాధనా ప్రక్రియ కూడా ఆపివేయడం జరిగింది.
అప్పటికీ నాకు ఇంకా వివాహం కాలేదు. పోయి పోయి ఈ సాధనా ప్రక్రియలో సాధన చేస్తే నిజంగానే మెల్లకన్ను వస్తే ఏ అమ్మాయి నన్ను వివాహం చేసుకోదని భయం వేసి ఈ సాధనా ప్రక్రియ ఆపివేయడం జరిగింది. అన్నీ ఉంటేనే ఇక్కడ ఏమీ జరగటం లేదు. ఇంకా మెల్లకన్ను ఉంటే నా సామిరంగా ఉంటుంది. నా గరిట నేనే తిప్పుకోవాల్సి వచ్చేది, నాకు నేనే కొట్టుకోవాల్సి వచ్చేది. అందుకే లేనిపోని అర్థాలతో భగవద్గీత చదవరాదని, నాసికాగ్రం అంటే ముక్కు మొదలు అని, ముక్కు చివర కాదు అని నాకు అర్థమయ్యేసరికి చాలా రోజులు పట్టింది. ఇక ఈ చక్ర ధారణ ధ్యానం ఎలా చేయాలో నాకు ఒక పట్టాన అర్థం కాలేదు. చాలాసార్లు ఈ శ్వాస చేపలు తినలేమని నిజంగానే వామాచారంలోనికి వెళ్ళి చేపలు తింటే సరిపోతుంది కదా అనిపించేది. కానీ నాకున్న ఆచారాలు నన్ను అటువైపు వెళ్ళనివ్వకుండా ఆపివేశాయి. చేపలు ఎలా తినాలో అర్థమై చచ్చేది కాదు. అటు చూస్తే భౌతిక చేపలు తినాలని ఉన్నా తినలేని పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితి. ఇలాంటి స్థితిలో ఉండగా నేను ఒకసారి శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉండేది వాయులింగం. ఆయన చుట్టూ ఉన్న దీపాలు ఎవరో తమని తాకుతున్నారు అన్నట్లుగా ఎప్పుడూ అనిశ్చల స్థితిలో కదులుతూనే ఉంటాయి. ఈ గుడిలో ఎవరో ఉపన్యాస కార్యక్రమం జరుగుతుందని మైకు శబ్దమును బట్టి తెలుస్తోంది. వారి ప్రవచన ప్రకారం చూస్తే మన శ్వాస అనేది సో అని లోపలికి తీసుకుంటూ హం అని బయటికి వదిలిపెడతామని, ఈ రెండు శబ్దాలు కలిసి సోహం అనే శబ్దం మన శ్వాసక్రియ అనగా ఇరవై ఒక్క వేల ఆరు వందల మంత్రం ఈ శ్వాస నిత్యంగా కర్మ చేస్తూనే ఉంటుందని, ఎవరైతే ఈ శబ్దాలు వినటానికి తాపత్రయపడతారో వారు ముముక్షువు అని, ఎవరైతే వినటానికి తాపత్రయ పడరో వారే పరమ యోగులు అవుతారని చెప్తూ ఉండటంతో ఇదేదో భలేగా ఉంది, మన శ్వాసలో ఈ రెండు శబ్దనాదాలు ఉన్నాయా, వాటిని కలిపి ఏకనాదంగా సోహం అని వినపడుతుందా, వామ్మో ఇన్నాళ్ళు మనకి ఈ విషయం తెలియలేదే, ఈ శబ్దం వింటే శ్వాస మీద ధ్యాస కలిగి శ్వాస ధ్యానంగా మారే అవకాశాలు ఉన్నాయి కదా అని అనుకుంటూ ఇంటికి ప్రయాణించాను. శ్వాస మీద ధ్యాస పెడుతూ ఇది చేసే శబ్దాలు వినటానికి ప్రయత్నిస్తుంటే నా ధ్యాస వేరే ఆలోచనలు ఉండటం, ఉదాహరణకి మా బాస్ అలా తిట్టడం, ఈ అమ్మాయి ఇలా ఎందుకు చూసింది, నేను అలా ఎందుకున్నాను, ఇలా పలు ఆలోచనలతో పలుమార్లు నా మనసు ఆ ధ్యాస మీద ఉంటే ఈ శ్వాస ధ్యాస గాల్లోకి వెళ్ళిపోయేది. శబ్దాలు వినడం దేవుడెరుగు, లేనిపోని ఆలోచనలు ఎక్కువవటం మొదలైంది. ఇది శ్వాస మీద ధ్యాస అనేది అంత తేలికైన విషయం విషయ సాధన కాదని ఈ సాధనను కొనసాగించాను. కొన్ని వారాల తర్వాత నా చెవుల యందు బూరతో ఊదిన శబ్దనాదం వినపడసాగింది. ఇది ఇలా ఉండగా నా ధ్యానం తీవ్రస్థాయిలో ఉండగా నా కుడి చెవి నుంచి శృంగనాదం అనగా కొమ్ము బూరనాదం లీలగా వినపడసాగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి చాలా స్పష్టంగా ఈ నాదం వినపడసాగింది. నాకు ఈ నాదం స్ఫురణకు వస్తూ ఉండగా నా మనోదృష్టి ముందు శ్రీచక్రం కనపడసాగింది. ఈ మేరు శ్రీచక్రం అసలు ఈ కాలచక్రానికి గల సంబంధం ఏమిటో నాకు ఏమీ అర్థం కాలేదు. ఇలా తరచుగా ఈ దృశ్యమే కనపడుతోంది. ఈ రెండింటికి గల సంబంధం మాత్రం నాకు అర్థమై చచ్చేది కాదు. దీనికోసం లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుతూ దాని భావం అర్థం చేసుకోవడానికి నాకు అర్థం అవటానికి మరికొంతకాలం పట్టింది.
కొన్ని వారాలకి నాకు లలితాదేవి క్షేత్రమైన నైమిషారణ్యం నుంచి పంచలోహ లలితాదేవి విగ్రహం అలాగే వెండి శ్రీచక్ర యంత్రం రావటం జరిగింది. ఇదిలా ఉండగా నాకు బుద్ధగయ నుంచి బుద్ధుడి విగ్రహం మూర్తి రావటం జరిగింది. అలాగే నా స్నేహితుడి ద్వారా పంచలోహ శ్రీ మేరు శ్రీ శ్రీచక్రం రావటం జరిగింది. ఇలా ఈ బుద్ధుడికి అలాగే ఈ శ్రీ మేరు చక్రం శ్రీచక్రానికి గల సంబంధం ఏమిటో, ఈ కాలచక్రానికి గల సంబంధం ఏమిటో నాకు అర్థం కాలేదు. బాగా విశ్లేషణ చేయగా ఒకవేళ శ్రీ మేరు చక్రం అలాగే బుద్ధుడు ప్రతిపాదించిన కాలయంత్రం కాస్త కాలచక్రం కాదు కదా అనిపించసాగింది. లలితాదేవి అలాగే బుద్ధుడు ఈ చక్రస్థితిలో ఉండగా కాలచక్రమును చూసి వీరు శ్రీచక్రం ప్రతిపాదించలేదు కదా, ఖచ్చితంగా దీని వెనుక ఏదో తెలియని మర్మరహస్యం ఉండి ఉంటుందని నాకు బలంగా అనిపించసాగింది. ఒక విషయం మీరు గమనించారా? పద్దెనిమిది నెలల పాటు ఆయా చక్రాలు ఆధీనమైతే కేవలం ఈ చక్రం వద్ద ఎలా సాధన చేయాలో తెలియటానికే నాకు పద్దెనిమిది నెలల పైన పట్టింది. అంటే దీని కింద ఉన్న మిగిలిన చక్ర సాధన అంతా గత జన్మల్లో పూర్తి చేసుకుని ఈ జన్మలో శ్రీ మేరు శ్రీ చక్ర శ్రీచక్ర సాధనతో మొదలైందని నాకు అవగతం అవసాగింది. అంటే మన సాధనలో ఏ చక్ర సాధన అయితే మనల్ని నా నానా చంకలు నాకిస్తుందో అదే ఈ జన్మ సాధనగా ప్రారంభించబడుతుందని గ్రహించండి. ఏ చక్రాలైతే త్వరగా ఆధీనమవుతాయో అవన్నీ కూడా గత జన్మల సాధనా ఫలితమని గ్రహించడానికి నాకు ఎక్కువ కాలం పట్టలేదు. నాకు కిందటి జన్మలో ఏదో కర్మవాసన కాస్త ప్రారబ్ధ కర్మగా మారి ఈ జన్మకి కారణం అయినట్లుగా ఉంది. అది కాస్త తీరడంతో ఈ చక్రం పైన ఉన్న కాలచక్రమునకు నా సాధనా స్థాయి చేరుకొని ఉండి ఉండాలి. గత జన్మలో ఈ చక్రదేవత అయిన మహాకాలుడు లేదా మహాకాళి నోటికి ఆహారమై ఉండి ఉండాలి. ఇక్కడ ఒక చిన్న కథ ఒకటి గుర్తుకు వస్తుంది. ఇద్దరు యోగ సాధకులు కాళీమాత సాక్షాత్కారం కోసం తీవ్ర సాధన చేస్తూ ఉండగా ఆమె ప్రత్యక్షమై దర్శనానికి వచ్చే కాలి అందెల శబ్దాలకు అందులో ఒకడికి మతిభ్రమణం చెంది పిచ్చివాడైతే మరొకడికి కాళీమాత సాక్షాత్కార దర్శనం అయింది. అప్పుడు వాడు అమ్మతో, తల్లి మేమిద్దరం కలిసి నిన్ను చూడాలని ధ్యానం చేసినాము, కానీ వాడికి ఫలితం దక్కలేదు, నాకు మాత్రమే ఎందుకు అని అనగానే, పిచ్చివాడా, నీవు కూడా ఎన్నో కోట్ల జన్మలు వాడికిలాగా పిచ్చివాడిగా మారిన తరువాత నీకు నా సాక్షాత్కారం కలిగిందని చెప్పి అదృశ్యమైంది. అలా ఈ సాధనా స్థితికి గత జన్మలో జరిగి ఉండాలి. అందుకే మహాకాలుడు లేదా మహాకాళి నోటికి దొరకకూడదు అని నాకు గత జన్మ జ్ఞాన స్మృతి స్మృతిగా ఉండి ఉండాలి. అందుకే వీరిద్దరిని ఎవరూ కూడా దర్శించుకోవద్దు అని మనవి చేయడం జరుగుతుంది అని చెప్పకనే చెప్పకుండానే నాకు తెలిసింది. అలా అలాగే శ్రీ లాహిరి మహాశయుడు కూడా వీరిద్దరిని చూడరాదని తన డైరీలో రాసుకోవడం గమనించదగ్గ విషయం. ఇదిలా ఉండగా నాకు శ్వాస మీద ధ్యాస పెరగడం మొదలైంది. శ్వాస, నిశ్వాస, ఉశ్వాస మీద నా మనస్సును పెట్టి ఏకాగ్రతగా శ్వాసక్రియ గమనిస్తూ ఉండేవాడిని. అలాగే శబ్దనాదాలు వినటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడిని. ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత శ్వాస శబ్దం కూడా నాలో వినపడసాగింది. ఆ తర్వాత కొన్ని వారాలకి సోం అంటూ వినపడసాగింది. మరికొన్ని రోజులకి హం అంటూ వినపడసాగింది. ఇలా మరికొన్ని వారాలకు సోహం అంటూ వినపడసాగింది. అంటే శ్వాస సంయమ సిద్ధి కలుగుతుందని నాకు అర్థమైంది. ఆలోచనలు దాదాపుగా తగ్గిపోయినాయి. చేసే మంత్రాలు ఆగిపోయేవి. కేవలం నా మనస్సంతా కూడా ఈ శ్వాస మీద ధ్యాసగా ఉండేది. ఇలా మరి కొన్ని వారాల పాటు గడుస్తూ ఉండగా నాకు ఒకరోజు ధ్యానం నందు ఒక తెల్లని గుర్రం నిల్చున్నట్లుగా కనపడసాగింది. ఇది దేనికి సంకేతమో అర్థం కాలేదు. మరి కొన్ని రోజులకి చాక్లెట్ రంగులో ఉన్న గుర్రం నిలుచొని ఉన్నట్లుగా కనపడింది. ఇది కూడా అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత విశ్లేషణ చేస్తే ఒకవేళ ఈ గుర్రాలు అనేవి హయగ్రీవుడి సంకేతం కాదు కదా అని స్ఫురణకు వచ్చింది. లలితా సహస్రనామాలు ఈ లోకానికి హయగ్రీవుడు అంటే గుర్రం తల ఉన్న దేవుడు ద్వారా తెలిసినాయి అంటే నిజంగానే కాలచక్రం అలాగే శ్రీ మేరుశ్రీ చక్రానికి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉండి ఉండాలని అనిపించింది. నేను ఒకరోజు తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా నా మనోనేత్రం ముందు టెంపుల్ రన్ వే ఆట మొదలైంది. అంటే ఎక్కడికో ప్రయాణం చేయడానికి నా సూక్ష్మ శరీరం సిద్ధమవుతుందని తెలియగానే నా కళ్ళ ముందు భూమి కనపడసాగింది. ఇది ఏమిటో నాసా ఫోటోలాగా ఎంత చక్కగా కనపడుతుంది అనుకుంటూ ఉండగా ఈ భూమి కాస్త పెద్దదిగా అవుతూ నన్ను దాటింది. ఆ తర్వాత నీలిరంగు ఆకాశం, గ్రహాలు, గ్రహశకలాలు, దుమ్ము ధూళి తీసిన విశ్వమునకు సంబంధించిన ఒక వీడియో చూస్తున్నట్లుగా అంత చక్కగా కనబడుతుంది. ఇంతలో పూర్ణచంద్రుడు గ్రహం కనపడింది. ఇది నెమ్మది నెమ్మదిగా నా దగ్గరకు వస్తూ నన్ను దాటింది. త్రినేత్రం. కొద్దిసేపటికి చీకటి అలాగే వెలుతురు లేని లాంటిది కనపడుతూ ఉండగా ఒక అడ్డంగా ఉన్న ఒక పెద్ద నేత్రం కనపడింది. దీనికి కనుబొమ్మ కానీ కనురెప్ప కానీ లేదని గమనించాను. చాలా పెద్దదిగా ఉండి దీని చుట్టూ ఉండే తెల్లని భాగం ఉండి లేనట్లుగా కనపడుతుంది. నిజానికి మన భౌతిక కన్నుల్లో అయితే తెల్లని భాగం ఎక్కువగా ఉండి గుడ్డు భాగం తక్కువగా ఉంటే దీనికి మాత్రం వ్యతిరేక స్థితిలో ఉన్నట్లుగా గమనించాను. గుడ్డు కదులుతున్నట్లుగా అనిపించలేదు, కానీ చూపు మాత్రం అటు ఇటు తిరుగుతుంది. ఇది ఏమి కన్ను? దేనికి సంకేతం? ఒకవేళ ఇది త్రినేత్రమా? త్రినేత్రం అయితే నిలువుగా ఉండాలి కదా. ఇలా ఇంట్లో ఉన్న దైవ పటాలలో శివుడికి, అమ్మవారికి, గణపతికి నిలువుగా త్రినేత్రం ఉన్నట్లుగా ఉంది కదా. మరి నాకు కనిపించే ఈ నేత్రం అడ్డంగా ఉంది అనే సందేహం రాగానే నాకు ధ్యానభంగమైంది. ఇలా ఈ కనుగుడ్డు దర్శనం కోసం టెంపుల్ రన్ ఆట కొన్ని వారాల పాటు నడిచింది. ఇలా కొన్ని రోజులు జరిగిన తరువాత ఈ అడ్డు కన్నుగుడ్డు భాగం కాస్త దివ్యకాంతులు ఉన్న సూర్యబింబంలాగా కనపడసాగింది. బాగా మండుతున్న అగ్నిగుండంలాగా కనపడుతూ వచ్చింది. అప్పుడు ఇది కాస్త లోపలికి వెళ్ళటానికి దారిలాగా కనపడసాగింది. ఈ నిలువు చీలిక చూస్తే నిలువుగా ఉన్న త్రినేత్రంలాగా ఉండి రెప్ప తెరిచినట్లుగా అనిపించసాగింది. అంటే అడ్డంగా కనిపించిన నేత్రం కాలనేత్రంగాను, ఇందులో ప్రవేశించే మార్గం త్రినేత్రంగాను, ఈ గుడ్డుయే మనం భూమి మీద నిత్యం దర్శించుకునే సూర్యుడు అని నాకు అర్థమయ్యేసరికి లోపల ధ్యానభంగమైంది.
ధ్యానం నుంచి బయటకు వచ్చిన తరువాత ఇది నిజమా కాదా అని నేను అనుకుంటూ మా ఆవిడతో అంటే, ఎందుకు నిజం కాదు, నిజమే అయ్యుండాలి. ఎందుకంటే పిల్లి కన్ను చూడండి, దాని కన్ను నిజానికి అడ్డంగా ఉంటే దాని గుడ్డు మాత్రమే నిలువుగా తెరుచుకొని ఉంటుంది, ఒక త్రినేత్రంలాగా. అలా మీకు ఈ దైవ అనుభవ దృశ్యం కనపడి ఉండవచ్చు కదా అని చెప్పగానే పిల్లి కన్నురాయి అని కేతుగ్రహానికి వాడే వైడూర్యం నాకు పేరు ఉన్నది కదా అనుకుంటూ నా నిత్యకర్మలు చేయడానికి వెళ్ళిపోయాను. మరికొన్ని రోజుల తరువాత ఇదే స్థితి నాకు ధ్యానంలో కనిపించి ఈసారి లోపలికి నేను వెళ్తుంటే అక్కడ పన్నెండు సూర్యబింబాలు చుట్టూ ఉన్నట్లుగా ఒక తొమ్మిది ఆవరణాలు ఉన్న ఒక మహారాజు కోట నిర్మాణం కనపడసాగింది. శ్రీచక్రంలాగా ఉంది. ఈ కోటపైన ఎవరో చాలామంది కాపలా కాస్తున్నట్లుగా, పరిరక్షణ చేస్తున్నట్లుగా అనిపించసాగింది కనిపించసాగింది. ఈ కోట అంతా ఏదో సముద్రం మధ్యలో ఉన్నట్లుగా అనిపించసాగింది. చుట్టూ నీలిరంగు నీళ్లు పరిశుభ్రంగా, పరిశుద్ధంగా, చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఏవో హంసలు లాంటివి అటు ఇటు సంచారం చేస్తున్నాయి. ఏవో సువాసన భరితమైన వాసనలు ఇచ్చే బ్రహ్మకమలాలు, తామర పువ్వులు కనిపించాయి. చుట్టూ ఉన్న ఈ సూర్యబింబాల వలనే ఈ కోటకి వెలుగులు వస్తున్నాయని, వీళ్ళే ద్వాదశ ఆదిత్యులని అనుకుంటూ అనుకోగానే నాకు ఈ మహత్తర కోట దృశ్యం అదృశ్యమైంది. ధ్యానభంగమైంది. కొన్ని వారాల పాటు నాకు ఎలాంటి కోట దృశ్యం కనిపించలేదు. నా ధ్యాన ప్రక్రియ శ్వాస సంయమనం చేస్తూ ఉండగా ఒకరోజు నాకు ధ్యానంలో నా ఇడా పింగళ నాడులు ఒకదానికొకటి ఎనిమిది అంకె లాగా కలిసిపోయినట్లుగా ఈ అంకె ఎనిమిది ఆకారంలో కనపడసాగింది. నిజానికి ఈ ఆకారం రెండు చేపలలాగా కూడా కనపడుతోంది. అందుకే దక్షిణాచారంలో ఈ శ్వాస సిద్ధి, సంయమ సిద్ధి కావలసినట్లుగా చేస్తే శ్వాస మీద ధ్యాసకి మత్స్యం అని పేరు పెట్టినట్లుగా ఉన్నదని స్ఫురణకు రాగానే నాకు ధ్యానభంగమైంది. అంటే నేను నిజంగానే శ్వాస అనే చేపలను తినే మత్స్య సాధకుణ్ణి అయినందుకు నాకే తెలియని ఆనందం రెప్పపాటు కాలం వేసింది.